ముంబై ఇండియన్స్ ఒక అద్భుతమైన విజయం సాధించి క్వాలిఫైయర్ టూలో ప్రవేశించింది. గుజరాత్ టైటన్స్ తో జరిగిన మ్యాచ్ లో ఇరవై పరుగుల తేడాతో విక్టరీ నమోదు చేసుకుని దర్జాగా ప్లే ఆఫ్ టూలో అడుగుపెట్టింది. పంజాబ్ కింగ్స్ తో అహ్మదాబాద్ లో ఫైట్ కి రెడీ అయిపోయింది. సో మరి గుజరాత్ టైటన్స్ తో లక్నోలోని ఎకానా స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్ లో టాస్ గెలిచిన ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ తీసుకుని రెండు వందల ఇరవై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ను సాధించింది. మరి ఈ భారీ స్కోరు సాధించడంలో ఓపెనర్ రోహిత్ శర్మ కీలక పాత్ర పోషించారు. సూపర్ నాక్ ఆడాడని చెప్పొచ్చు రోహిత్ శర్మ. మనకు తెలుసు, అంటే బిగ్ ప్లేయర్స్ బిగ్ మ్యాచ్ లో ఎలా కంబ్యాక్ ఇస్తారు, ఎలా ఆడతారు అన్నది మాత్రం రోహిత్ శర్మ చేసి చూపించాడని చెప్పొచ్చు. ఫిఫ్టీ బాల్స్ లో ఎయిటీ వన్ రన్స్ చేశాడు. ఇందులో నైన్ ఫోర్స్ ఉన్నాయి, ఫోర్ సిక్సెస్ ఉన్నాయి. సో ఇతనితో పాటు మరి ర్యాన్ రికిల్టన్ ప్లేస్ లో ఆడినటువంటి జానీ బెయిర్స్టో చాలా చాలా అద్భుతమైన నాక్ ఆడాడు. రోహిత్ శర్మకి సపోర్ట్ ఇచ్చాడు. ఫార్టీ సెవెన్ రన్స్ చేశాడు ట్వంటీ టూ బాల్స్ లో. సో మరి ఇతనిది కూడా ఒక బ్రిలియంట్ నాక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఇద్దరు opening partnership eighty plus runs score చేయడంతో మిగతా బ్యాటర్లకు ఈజీ అయిపోయింది. సూర్యకుమార్ యాదవ్ థర్టీ త్రీ రన్స్ చేశాడు. ఇక తిలక్ వర్మ, అంటే ఈ సీజన్ మొత్తం కూడా విఫలమవుతూ వస్తున్న తిలక్ వర్మ మాత్రం దుమ్ము దులిపాడు. అంటే కేవలం పదకొండు బాల్స్ లో twenty three runs twenty plus runs చే స్కోర్ చేశాడు. Strike rate two twenty plus ఉంది తిలక్ వర్మది. టూ హండ్రెడ్ పైన స్ట్రైక్ రేట్ అందరిది ఉంది. ఇక ఫినిషింగ్ టచ్ ఇచ్చింది మాత్రము హార్దిక్ పాండ్యా, కెప్టెన్ హార్దిక్ పాండ్యా అని చెప్పొచ్చు. అది కూడా ఎస్పెషల్లీ చివరి ఓవర్లో జెరాల్డ్ కొట్జియా వేసిన ఓవర్లో మూడు సిక్సర్లు బాదాడు ఏకంగా. సో మరి తిలక్ వర్మ ఇన్నింగ్స్ లో, హార్దిక్ పాండ్యా ఇన్నింగ్స్ లో మూడు మూడు సిక్సర్లు మాత్రమే ఉన్నాయి. అయినా కూడా వీళ్ళ స్ట్రైక్ రేట్ రెండు వందల కంటే పైన ఉంది. హార్దిక్ పాండ్యా కూడా ఇరవై రెండు పరుగులు చేసి not out గా నిలిచాడు. మొత్తానికి ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది ముంబై ఇండియన్స్. మరి రెండు వందల ఇరవై తొమ్మిది పరుగుల టార్గెట్ ని ఛేదించేందుకు గుజరాత్ అయితే కొంచెం మొదట ఆరంభం మాత్రం అద్భుతంగానే దొరికింది. కెప్టెన్ గిల్ ఒక్క పరుగు చేసి అవుట్ అయ్యాడు. మరి అతడు అవుట్ అయినప్పటికీ మరో ఎండ్లో సాయి సుదర్శన్ మిస్టర్ కన్సిస్టెంట్ అని మాట్లాడుకున్నాము. తను ఎయిటీ రన్స్ స్కోర్ చేశాడు. అతనికి తోడు వాషింగ్టన్ సుందర్ కూడా ఫార్టీ ఎయిట్ రన్స్ స్కోర్ చేశాడు. సో ఈ ఇద్దరు ఉన్నంతసేపు మాత్రం మ్యాచ్ ఖచ్చితంగా గుజరాత్ టైటన్స్ అనుకున్నాము. కానీ ఉన్నాడు కదా బూమ్ బూమ్ బుమ్రా, తన చేతికి ఎప్పుడైతే బాల్ ఇచ్చారో వాషింగ్టన్ వికెట్ కోసం ముంబై ఎదురు చూస్తుందో ఆ టైంలో ముంబైకి కావాల్సిన బ్రేక్ త్రూ ఇచ్చాడు బుమ్రా. అది కూడా మామూలుగా కాదు, ఒక అద్భుతమైన యార్కర్తో.
ఆ యార్కర్ ని చూసైతే ప్రతి ఒక్కరు ఫిదా అయ్యారు. అనలిస్టులు, మాజీ క్రికెటర్లు అందరు కూడా ఆ యార్కర్ గురించి ఆ యార్కర్ గురించే మాట్లాడుతున్నారు. సో బుమ్రా స్పెషల్ ఏంటో మనకు తెలుసు. మరొకసారి తనను తను అలా ప్రూవ్ చేసుకున్నాడు. ఆ తర్వాత ట్రెంట్ బౌల్ట్ కూడా అద్భుతంగా బౌలింగ్ వేసి రెండు వికెట్లు తీశాడు. బౌల్ట్ కూడా కీలకమైన టైంలో వికెట్ తీశాడు. రాహుల్ తెవాటియా మరో ఎండ్లో కొంచెం భయపెట్టినప్పటికీ కూడా సాధించాల్సిన రన్ రేట్ అనేది పెరుగుతూ పోవడంతో గుజరాత్ చేసేదేమీ లేకపోయింది. చివరి ఓవర్లో ఆరు బాల్స్ లో ట్వంటీ ఫోర్ రన్స్ అవసరమయ్యాయి. ఆ టైంలో రిచర్డ్ గ్లీసన్ ఫస్ట్ మూడు బాల్స్ వేసి తను హ్యామ్స్ట్రింగ్ వల్ల ఫీల్డ్ వదిలి వెళ్ళిపోయాడు, గ్రౌండ్ వదిలి వెళ్ళిపోయాడు. మిగతా మూడు బాల్స్ ని అశ్విని కుమార్ కంటిన్యూ చేశాడు. కానీ గుజరాత్ టైటన్స్ పెద్దగా సాధించలేదు ఏమి. షారుఖ్ ఖాన్ కూడా అవుట్ అయ్యాడు. అశ్విని కుమార్ వేసిన ఇన్నింగ్స్ నాలుగో బాల్కి, లాస్ట్ ఓవర్ నాలుగో బాల్కి అశ్విని కుమార్ వేసిన నాలుగో బాల్కి షారుఖ్ ఖాన్ కూడా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఇంకా ముంబై విజయం అనేది లాంఛనమే అయిపోయింది. అంటే లాస్ట్ ఓవర్ కు ముందే ముంబై గెలుపు అనేది లాంఛనంగా మారింది. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రాని ఈసారి పద్దెనిమిదో ఓవర్లో వేయించాడు హార్దిక్ పాండ్యా. ఎందుకంటే ఎంత ముందుగా వికెట్ వచ్చి ఎంత ముందుగా మ్యాచ్ ని టైట్ గా తీసుకొస్తే అంత బెటర్ అని అనుకున్నాడు. అది నిజంగా కూడా ఒక మంచి ఫలితాన్ని ఇచ్చింది. సో మొత్తానికైతే ముంబై ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుష్, ఫుల్ హ్యాపీ. మరి క్వాలిఫైయర్ టూలో ముంబై ఎలా ఆడుతుందని మీరు అనుకుంటున్నారు? ముంబై ఫైనల్ కు చేరుతుందా?